ఆధునిక జరుగుతున్న మరో అన్యాయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను వచ్చాను సార్ సాధారణంగా ఈ వర్షపు నీళ్ళని ఆపడానికి ఈ వాగుల్లో వంకల్లో వచ్చేటువంటి నీళ్ళని ఎక్కడికక్కడ నీళ్ళని స్టోర్ చేసుకోవడానికి చెక్ డ్యామ్ల నిర్మాణం కోసం ఈ మధ్యకాలంలో సుమారుగా మూడు వందల నలభై యొక్క చెక్ డ్యాములు అరవై రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలతో నాబార్డ్ ఫేజ్ వన్ కింద జలవనరుల శాఖకు ప్రతిపాదనలు పంపినారు సార్ అందులో అత్యధికంగా పత్తికొండకు నూట డెబ్భై తొమ్మిది చెక్ డ్యాములు వచ్చినాయండి మొత్తం డబ్బులు అరవై రెండు కోట్లు అయితే దాంట్లో ముప్పై మూడు కోట్లు మా సహచరుడు శ్యాంబాబు గారికి వచ్చింది ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా తర్వాత ఈ ఎమ్మిగనూరు పన్నెండు చెక్ డ్యాములు కోడుమూరుకు ఇరవై మూడు చెక్ డ్యాములు మంత్రాలయానికి యాభై ఏడు చెక్ డ్యాములు ఆలూరుకు యాభై నాలుగు చెక్ డ్యాములు పాణ్యంకు పన్నెండు చెక్ డ్యాములు డోనుకు నాలుగు చెక్ డ్యాములు ఆదోనికి సున్నా చెక్ డ్యాములు ఏమిటి సరే అన్యాయం ముందే మాకు నీళ్లు లేవని చస్తా ఉంటే ఇక్కడ అంటే ఒక పక్క ప్రకృతి పగబడుతుంది ఒక పక్క అధికారులు కూడా పగబడితే ఎలా ఇది ఏం అన్యాయం సార్ ఇది అంటే ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కూడా యాభై నాలుగు చెక్ డ్యామ్లు వస్తాయి మంత్రాలయంలో ఆయన ఇప్పుడు పట్టించుకోవడం ఆయన ప్రతిపక్షంలో ఉన్న ఆయనకు కూడా యాభై ఏడు చెక్ డ్యామ్లు వస్తాయి నేను కూటమిలో ఉన్నానా ప్రతిపక్షంలో ఉన్నానా ఎందుకు ఆదోని మీద పగపడతారు అని అడుగుతా ఉన్నాను టెన్ వచ్చిన ప్రభాజన్ పంపించారా ప్రపోజల్ సార్ సెకండ్ ప్రో సెకండ్ ఫేజ్ కింద పంపిస్తున్నాను పంపించారా ఎప్పుడు ఒక ఫేజ్లో ఇచ్చారు సార్ సెకండ్ ఫేజ్లో సబ్మిట్ చేస్తున్నాం సార్ సబ్మిట్ ఇంకా చేయలేదు రెడీగా ఉన్నాయి సార్ రెడీగా ఉన్నాయి చెప్పండి సార్ సార్ ప్రపోజల్స్ రెడీగా ఉన్నాయి సార్ ఫస్ట్ ఫేజ్ పంపించాము గవర్నమెంట్కు వాళ్ళు ఆ యాక్సెప్టెన్స్ చేస్తే కన్కరెన్స్ ఇస్తే సెకండ్ ఫేజ్లో పంపిస్తామని అనుకున్నాం సార్ రెడీగా ఉన్నాయి సార్

శాంక్షన్స్ కాదు ప్రపోజల్స్ పెట్టారు ప్రపోజల్ ఇవ్వకుండా మీరు శాంక్షన్ చేస్తారా సర్ ప్రపోజల్ లేదు సార్ మీరు శాంక్షన్ ఎలా చేస్తారు కదా మళ్ళీ ఎగ్జామ్ చేస్తారు అక్కడ మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ కాక్స్ ఇంజో ఆ 60 చీని కాక్స్ జీరో వస్తే మళ్ళీ మనం చేస్తాం అంటే ఇంకో సెకండ్ కొంచెం ఓకే శాంక్షన్ కాలేదు ఇప్పుడు ఆదేనేలో ఇప్పుడు వాటితో పాటుగా ఆదేనే ఎందుకు పోలేదు అంటే అక్కడ ప్రొవిజన్ లేదా

ఈ ఒకటి వస్తుంది సార్ ఎమై డివిజన్ నాటోని మా కర్నూలు కర్నూలే సార్ కర్నూలు వచ్చారు వచ్చారంటే రాలేదు సార్ ఇక రాలే సార్ ఇక రాలే హెల్త్ బాలేదు కొంచెం నిజమే తెప్పించుకొని పంపించండి తెప్పించుకొని పంపించారు ఫస్ట్ ఫస్ట్ సౌండ్ మిషన్ పెట్టడం పంపించండి సార్ మిషన్ పెట్టండి నాటోని వాళ్ళు ఎత్తి ఇరిగేషన్ ఆల్రే డిపార్ట్మెంట్ అనేది ఏ ప్రపోజల్ అయినా అన్ని కాన్సెంట్స్లో వచ్చి వచ్చిన తర్వాత అన్ని కలిపి పంపించండి డోంట్ ఒక చోటు నుంచి రాలేదు కాబట్టి ప్రపోజల్ పంపించాలి ఇది కాబట్టి స్టిల్లా అంతా అన్ని దగ్గర నుంచి ప్రపోజల్స్ రావాలి ఓకే ఎంతకాలం అయింది మీరు పంపించే ప్రపోజల్ సార్ పంపల్ పంపించి ఒక ట్వంటీ డేస్ అయింది సార్ రీసెంట్ ఇరవై రోజులు అయింది సార్ అంతే సార్ ఇరవై రోజులు అయింది సార్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయింది సార్ తిరిగిపోయినది వచ్చాయి సి మైనర్ పంపించాను మీరు అడిగారా ఎందుకు సార్ పంపిస్తాను ఆ నుంచి ఎందుకు రాలేదు అడిగారా చే సార్ సెకండ్ ఫస్ట్ పేజ్ వచ్చాయి ఫస్ట్ ఫేజ్ పర్మిషన్ ఇస్తే సెకండ్ కన్ఫ్యూజ్ కన్ఫీస్గా ఉన్నాను మీరు చూసుకుంటే ఫస్ట్ పేజ్ సెకండ్ ప్రేజ్ సార్ సరిపోయి నీకెళ్ళి ఓడే పేజు